హాయ్ అండి, ఈరోజు karthikadeepam సీరియల్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ చాలా ఇంట్రెస్ట్గా టెన్షన్గానే జరిగింది. అసలు ఏం జరిగింది అంటే, జ్యోత్స్నకి దాసు మంచి వార్నింగ్ ఇచ్చాడు. అలాగే శివనారాయణ గారు బాధపడుతుంటే దీప ఓదార్స్తుంది. అసలు ఏం జరిగింది అని అనుకుంటున్నారా? కథలోకి వెళ్ళిపోదాం, ఇంకెందుకు ఆలస్యం. దాసు అందరితో వెళ్ళొస్తానని చెప్తాడు. శివనారాయణ గారు ఇక నుంచి మీ అమ్మని చూడ్డానికి ఇంటికి రావచ్చు అనగానే పారిజాతం చాలా సంతోషంగా, దాసు విన్నావా, ఇక నుంచి నువ్వు ఇంటికి రావచ్చంట అని అనగానే శివనారాయణ గారు, నువ్వు అంత విడమర్చి చెప్పాల్సిన అవసరం లేదు, దాసుకు అర్థమైంది, నీకు తగ్గట్టు మాటలు మార్చకు అని అంటాడు. కార్తిక్ పారిజాతం దగ్గరకు వచ్చి ప్రతిదీ తెగే వరకు లాగకు అని చెప్తాడు. జ్యోత్స్న తన మనసులో దాసుకి గతం గుర్తుకొచ్చింది, అయినా ఎందుకు నిజం చెప్పట్లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. జ్యోత్స్నని గమనిస్తున్న కార్తిక్, కంగారు పడకు, తొందరలోనే నిన్ను మీ నాన్నతో పంపిస్తాను అని అనుకుంటాడు. అక్కడి నుంచి దాసు వెళ్ళిపోగానే కార్తిక్ దీపతో, చిన్న మేడం గారు భోజనం చేయలేదు, వెళ్ళి వడ్డించు అని అనగా సుమిత్ర అక్కడి నుంచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. సుమిత్ర వెనకాలే దీప కూడా వెళ్తుంది. దాసు వెనకాల వెళ్ళిన దశరథ్, దాసు నిన్ను కొట్టింది నా కూతురే కదా, ఎందుకు కొట్టింది అని అనగానే దాసుకి ఏం చెప్పాలో అర్థం కాక కార్తిక్ చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. దాసు మావయ్య, నువ్వు ఇంటికి రాగానే దశరథ్ మావయ్య నిన్ను అడుగుతాడు, జ్యోత్స్న నీ కూతురు కాదు అని ఇంకా అప్పుడే చెప్పకు, ఎప్పుడు చెప్పాలో నేను నీకు చెప్తాను అని కార్తిక్ తనకి చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. ఏమో అన్నయ్య, నాకు గుర్తుకులేదు, ఎవరు కొట్టారన్న విషయం కూడా నాకు గుర్తుకులేదు అని అంటాడు. ఈ లోపల ఇదంతా జ్యోత్స్న దూరం నుంచి గమనిస్తూ ఉంటుంది. దాసు మా నాన్నకి నిజం చెప్పేశాడా, ఏం చెప్తున్నాడని తనలో తను అనుకుంటూ ఉంటుంది. అక్కడికి పారిజాతం వస్తుంది. దాసు వెళ్ళిపోయావనుకున్నాను, అసలు నిన్ను ఎవరు కొట్టారో గుర్తుకొచ్చిందా అని అనగాని, ఏమోనమ్మా నాకేం గుర్తుకు రాలేదు. అది కాదు దాసు, వాళ్ళ మొహం కూడా చూడలేదా నువ్వు అని అనగానే, దగ్గర వాళ్ళే కొట్టినట్టు అనిపిస్తుంది అని అంటాడు. దానికి పారిజాతం, దశరథ్ చూసావా, ఎవరో దగ్గర వాళ్ళే కొట్టారు అని అంటున్నాడు, అయినా మన వాళ్ళు ఎందుకు కొడతారు దశరథ్ అని అంటుంది. దశరథ్, పిన్ని ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకేమీ తెలియట్లేదు అని అనగానే దాస్ నేను వెళ్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పారిజాతం కూడా లోపలికి వెళ్ళిపోతుంది. దశరథ్ తనలో తను, నాకు తెలుసు దాసు, నీకు గతం గుర్తుకొచ్చిందని, నువ్వెందుకు చెప్పట్లేదో నాకు అర్థం కావట్లేదు, అయినా వేరే విధంగా అయినా అసలు నిన్ను జ్యోత్స్న ఎందుకు కొట్టిందో నేను తెలుసుకుంటాను అని అనుకుంటూ ఉంటాడు. దాస్ అలా నడుచుకుంటూ వెళ్తూ నన్ను క్షమించు అన్నయ్య, నీతో నిజం చెప్పలేకపోయాను అని అనగానే తన వైపు ఒక కారు వేగంగా వచ్చి ఆగటం గమనిస్తాడు. దాంట్లోంచి జ్యోత్స్న దిగుతుంది. తన్ను చూసి టెన్షన్ పడకుండా గతం రానట్టు నటించాలి అని అనుకుంటూ ఉంటాడు. నాన్న, నీకు గతం గుర్తుకొచ్చిందని నాకు తెలుసు, ఇంకెందుకు నటించడం? నీకు విషయం చెప్పనా? ఈ ప్రపంచంలో చాలా భయంకరమైనది కోరిక. దాన్ని కంట్రోల్ చేసినవాడు యోగి అవుతాడు, అది కంట్రోల్ చేసినవాడు మనిషి అవుతాడు. నేను మనిషిని, నా కోరికకి జాలి దయ లేని యుద్ధం చెయ్యాలి. గెలిచాక ఎన్ని ప్రాణాలు పోయినాయి అని లెక్కెట్టుకోవాలి అంతే అనగానే దాసు, నీ యుద్ధాన్ని నేను ఆపలేనా? అందుకే కదా ప్రయత్నిస్తున్నావు మా నాన్నకి నిజం చెప్పాలి అని జ్యోత్స్న అంటుంది. దానికి దాసు, నేను ప్రయత్నిస్తున్నాను కానీ నువ్వు ఆపగలవా అని అనగానే, నేను ఆపలేకపోవచ్చు, నా చావు ఆపుతుంది. నేను సుమిత్ర దశరథుల కూతురిగానే ఉండాలి. శివనారాయణ సంపాదించిన ప్రతి పైసాకి వారసురాల్లాగే బతకాలి అని నీ తల్లి రాసిన తలరాత ఇది. దీన్ని ఆపాలి, చెరపాలి అని ప్రయత్నించకు అని గట్టిగా చెప్తుంది. దానికి దాసు, ఏంటి బెదిరిస్తున్నావా అనగానే, నేను మొండిదాన్ని, నేను అనుకున్నది జరగకపోతే ఎంత దూరమైనా వెళ్తాను, ప్రాణాలు తీసుకోవడానికైనా ప్రాణాలు తీయడానికైనా అని అనగానే, నువ్వు చెడ్డ కూతురు అయ్యుండొచ్చు, నేను మంచి తండ్రిని. నువ్వు నిజాలు ఎక్కడ చెప్పాల్సి వస్తుందా అని ఒక వెధవతో ఎంగేజ్మెంట్ చేసుకుంటుంటే చూడలేక ఆ ఎంగేజ్మెంట్ ఆపడానికి వచ్చాను. నీకు నేనున్నాను అనగానే, అయితే నా కోరికను తీర్చు, నిజం చెప్పకు. అది కాదమ్మా అనగానే, నువ్వు స్వార్థపరుడివి నాన్న అని అంటుంది. నేనా స్వార్థపరుడినా అని దాస్ అనగానే, అవును. ఏ మా నానమ్మ ఆ రోజు మార్చిన విషయం నీకు తెలీదా? ఆ రోజు ఎందుకు చెప్పలేదు నువ్వు? దశరథ్ కూతుర్ని ఒక అతను తీసుకెళ్ళిపోవటం నీకు తెలీదా? ఆ రోజు ఎందుకు దీపని కాపాడలేకపోయావు? ఆ రోజు చెప్పలేని నిజం ఈ రోజు ఎలా చెప్పగలవు? ఈ రోజు చెప్పే హక్కు నీకు లేదు అని చాలా గంభీరంగా తన తండ్రిని ఏ విధంగా అయినా ఆపాలి అని ఒక కక్షపూరితమైన మాటల్ని మాట్లాడుతుందని జ్యోత్స్నని చూసిన వాళ్ళు ఎవరికైనా అర్థమవుతుంది. జ్యోత్స్న తన మాటలతో తన తండ్రిని ఆపగలిగాను అని అనుకుంటుంది. కానీ దాసు చాలా గర్వంగా గంభీరమైన స్వరంతో, ఆపుతాను, నిజం నేనెవరికీ చెప్పను, దీప క్షేమంగా ఉన్నంత వరకే. నువ్వు మర్చిపోయి ఉండొచ్చు, నిజమే, దీప ఎక్కడో బతకాలి, కానీ ఆ దేవుడున్నాడు చూడు, ఆయన రాత చాలా గొప్పది. ఎక్కడో పుట్టి పెరిగిన దీప చివరికి తన పుట్టింటికి చేరింది. ఆ ఇంటి వారసురాలుగా తను అక్కడ ఉండాలి అని ఆ దేవుడు రాశాడు, అందుకే ఆ ఇంటికి చేరింది.
దీపకి ఏ హాని చేయనంత వరకే నేను చెప్పకుండా ఉంటాను. అయినా నేను నీకు మాట ఇచ్చాను, నువ్వు ఆ మాటను నిలబెట్టుకోవాలి. నువ్వు తప్పు చేసి ఆ మాట నిలబెట్టుకోపోతే నేను నిజం చెప్పడం ఆగను. చాలా గట్టిగా సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జ్యోత్స్న ఏం చెప్పాలో ఏం చెయ్యాలో తెలియక అలా నుంచుని చూస్తూ ఉంటుంది. ఇంట్లో శివనారాయణ చాలా బాధపడుతూ ఉంటాడు. దీప శివనారాయణ గారికి కాఫీ తీసుకుని వస్తుంది. పెద్ద ఆయన మీతో ఒక విషయం మాట్లాడాలి అని అనగానే జ్యోత్స్న అక్కడికి వస్తుంది. ఏం మాట్లాడాలి? అయినా నీ పనేంటి? మా తాత గదిలో నువ్వేం చేస్తున్నావు అని అనగానే శివనారాయణ తను తన డ్యూటీ చేయడానికి వచ్చింది, అయినా తను నాతో మాట్లాడాలని ముందు పర్మిషన్ అడిగింది అని అంటాడు. అది కాదు తాతయ్య అనగానే తను అడిగిన ప్రతి మాటకి నేను సమాధానం చెప్పాలి. ఈ తాళి నా భార్యది. నా భార్య చనిపోయినప్పటికీ నా బిడ్డలిద్దరూ చిన్నపిల్లలు, వాళ్ళకి ఒక తల్లి ఉండాలని నేను మరో పెళ్లి చేసుకున్నానే కానీ నా భార్యను ఎప్పుడూ మర్చిపోలేదు అని అనగానే జ్యోత్స్న దీప తన నానమ్మ ఫోటో వంక చూస్తారు. జ్యోత్స్న, మీ మనవరాలు ఇక్కడే ఉన్నా నువ్వు తెలుసుకోలేవు తాతయ్య. ఆ తాళిబొట్టు నాది, నువ్వు సంపాదించిన ప్రతి రూపాయి నాది అని మనసులో అనుకుంటుంది. దీప, తాతగారు నాకు పెళ్లి జరిగింది, నా తల్లి పెంచిన జ్యోత్స్న నాకు చెల్లితో సమానం అని మనసులో అనుకుంటూ ఉంటుంది. శివనారాయణ, ఇది నా భార్య జ్ఞాపకార్థమే కాదు, తన ఆశీర్వాదం. నా మనవరాలికి తన పెళ్లి టైంలో ఇది తన భర్తతో మెడలో వేయించాలి అనుకున్నాను. అలాగే తన పిల్లల్ని ఎత్తుకుని ఆనందంగా ఉండాలి అని అనుకున్నాను అనగానే జ్యోత్స్న, ఆ తాళిబొట్టు నాదే తాతయ్య అని అంటుంది. శివనారాయణతో దీప, బాధపడకండి పెద్దసారు, మీరు అనుకున్నట్టే మంచి సంబంధం వస్తుంది అని అంటుంది. శివనారాయణ, మనం అనుకున్నవన్నీ అయ్యే వరకు ప్రాణాలతో ఉండాలి కదా అన్నట్టు మాట్లాడతారు. దానికి దీప, అలా కాదు పెదసారు, మీరు మంచి మనసుతో అనుకున్నది అన్నీ జరుగుతాయి, మీరు నిండు నూరేళ్ళు క్షేమంగా ఉంటారు అని అనగానే దశరథ్ అక్కడికి వస్తారు. దీప చెప్పిందంటే అది నిజమవుతుంది నాన్న అంటూ ఉండగానే ఈరోజు ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.